సో అందరికీ పసందైన ఈ దిల్ పసంద్ ఇప్పుడు మనం ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. నేనైతే ఈ కప్పుతో ఒక కప్పు మైదా పిండిని తీసుకున్నాను. మీరు కావాలి అనుకుంటే గోధుమ పిండిని కూడా తీసుకోవచ్చు. అలాగే హాఫ్ టీ స్పూన్ వచ్చి బేకింగ్ పౌడర్, అలాగే హాఫ్ టీ స్పూన్ మనకి సాల్ట్. దీన్ని తీసుకొని మనం వీటిని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు నేను ఇందులో టూ టేబుల్ స్పూన్స్ వరకు గీని యాడ్ చేసుకుంటున్నాను. మీకు గీ ఇష్టం లేకపోతే బటర్ని యాడ్ చేసుకోవచ్చు, లేదు అంటే ఆయిల్ని యాడ్ చేసుకోవచ్చు. అయితే గీని యాడ్ చేసుకోవడం వల్ల ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. గీ ఇష్టం లేకపోతే మీరు స్కిప్ చేసేయండి. వీటన్నిటిని మనం బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నప్పుడు మనకి ఇలా ముద్దలాగా అవ్వాలి. ఇప్పుడు ఇందులో మనం కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మనం చపాతీ ముద్దలాగా సాఫ్ట్గా దీన్ని మనం ఒత్తుకోవాలి. నేను చూపిస్తున్నట్లు ఎంత సాఫ్ట్గా మనం దీని అయితే తయారు చేసుకోవాలి. మనకైతే ఇది తయారైపోయింది కదా. ఇప్పుడు దీనిపైన మనం తడిబట్ట కప్పేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకోవాలి. మనం బేకరీలో చూస్తుంటాం కదా దిల్ పసంద్, అలా దిల్ పసందులు రెండు తయారవుతాయి నేను చెప్పిన క్వాంటిటీలో చేసుకుంటే. ఇప్పుడు మనం నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు వరకు నేను ఎండు కొబ్బరి తీసుకున్నాను. అలాగే ఇది వచ్చేసరికి ప్లెయిన్ కేక్ పౌడర్ ఒక కప్పు తీసుకున్నాను. మనం బ్రెడ్ క్రమ్స్ని ఎలా అయితే తయారు చేసుకుంటామో అలాగే మనం ప్లెయిన్ కేక్ని కూడా తీసుకొని ఇలా ఒకసారి మిక్సీలో వేసుకుంటే పౌడర్ కింద అయిపోతుంది. అలాగే నేను హాఫ్ కప్ వరకు టూటీ ఫ్రూటీని వాడుతున్నాను. ఇక్కడ రెడ్ అలాగే గ్రీన్ కలర్ తీసుకున్నాను. ఇవి వచ్చేసరికి ఆల్రెడీ వేయించి పెట్టుకున్న జీడిపప్పు అలాగే కిస్మిస్. ఇవి మీ ఇష్టము, కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇక్కడ నేను షుగర్ పౌడర్ నేను ఒక కప్ వరకు పట్టించుకున్నాను, కానీ హాఫ్ కప్ మాత్రమే యూజ్ చేసుకుంటున్నాను. స్వీట్ కొంచెం ఎక్కువ తినాలనుకున్న వాళ్ళు ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. అలాగే కొంచెం ఇలాచీ పౌడర్, అలాగే టూ టేబుల్ స్పూన్స్ వరకు గీని కూడా ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను. వీటన్నిటిని మనం బాగా కలుపుకోవాలి. మీకు అవసరం అనిపిస్తే చేతితో కూడా కలుపుకోవచ్చు, ఏం కాదు. ఇలా ఫ్రెష్ చేస్తూ కలుపుకున్నట్లయితే షుగర్ అనేది కొంచెం కరిగి ఈ విధంగా కొంచెం తడి తడిగా అనిపించేలాగా అవుతుంది. మనం ఆల్రెడీ కుక్ చేస్తాం కదా, కుక్ చేసేటప్పుడు ఇది కొంచెం జిగురుగా అవుతుంది లోపల. ఇప్పుడు ఈ విధంగా తయారు చేసుకున్న దాన్ని కూడా పక్కన పెట్టేసుకోవాలి. మనకైతే హాఫ్ అన్ అవర్ అయిపోయింది కదా. చూసారా ఈ ముద్ద ఎంత సాఫ్ట్గా ఉందో. దీన్ని మళ్ళీ ఒకసారి నీట్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని నేను చూపిస్తున్నట్లుగా మనం రెండు పెద్ద బాల్స్ అలాగే రెండు చిన్న బాల్స్ కింద వీటిని కట్ చేసుకోవాలి. ఈ విధంగా తయారు చేసుకొని పెట్టేసుకోవాలి. నేనైతే ఒక దిల్ పసంద్ని చేసి చూపిస్తాను మీకు. ఈ విధంగా రెండు పెద్దవి అలాగే రెండు చిన్న వాటిని చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మనమైతే దిల్ పసంద్ని తయారు చేసేసుకుందాం. ఇప్పుడు కొంచెం మనం ఫ్లోర్ని వేసుకొని నేను చూపిస్తున్నట్లుగా చపాతీని ఒత్తుకోవాలి.
ఈ విధంగా మనం చపాతీని అయితే తయారు చేసుకున్నాం కదా, దీనిపైన కొంచెం గీని అప్లై చేసుకొని మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం ఫ్లోర్ని దీనిపైన స్ప్రింకిల్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్నట్లుగా ఈ చపాతీని రోల్ చేసుకోవాలి. ఈ విధంగా రోల్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. అటు ఇటుగా అయినా పర్వాలేదు, ఈ విధంగా చేసుకొని కొంచెం దగ్గరగా ముద్దలాగా చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకి లేయర్స్ లేయర్స్ కింద బాగా కుక్ అవుతుంది దిల్ పసంద్. ఇప్పుడు దీన్ని మళ్ళీ మనం చపాతీలాగా ఒత్తుకోవాలి. ఈ మందం వచ్చేంత వరకు ఒత్తుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం దీన్ని ఏ విధంగా అయితే తయారు చేసుకున్నామో అలాగే చిన్న బౌల్ని కూడా ఇదే విధంగా తయారు చేసుకొని పెట్టుకోవాలి. పైన కింద కూడా ఒకే మందం ఉండేలాగా చూసుకోవాలి. మనకి చపాతీ మనకి ఈ మందం వస్తే సరిపోతుంది. ఓకే, మనకి రెండు తయారైపోయాయి కదా. ఇప్పుడు మనం నెక్స్ట్ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఓకే, మనకైతే తయారైపోయింది కదా. ఇప్పుడు నేను చూపిస్తున్నట్లు ఈ విధంగా ఈ స్టఫింగ్ ఉంది కదా, దీన్ని అరేంజ్ చేసుకోవాలి. చేత్తో కొంచెం దగ్గరగా పెట్టుకుంటే మనకి బాగా సెట్ అవుతుంది. చుట్టూ ఇలాగ పోకుండా దగ్గరగా సెట్ చేసుకోవాలి వీటన్నిటిని. ఇప్పుడు దీనిపైన ఈ చిన్న చపాతీని కూడా పెట్టేసి ఈ విధంగా అంచుల్ని కొంచెం గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్నట్లు ఈ చపాతీని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. చుట్టూతా నెమ్మదిగా జాగ్రత్తగా ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది. ప్రాబ్లం ఏం లేదు, ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా చేసేయచ్చు. మనకి కుచ్చిళ్ళు అనేవి అటు ఇటుగా అయినా కూడా ఏం కాదు. కొంచెం నెమ్మదిగా ఒత్తుకుంటూ ఈ విధంగా మనం చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మనం తయారు చేసుకొని పెట్టేసుకోవాలి. చూసారా, ఈ విధంగా కొంచెం ప్రెస్ చేస్తే సరిపోతుంది. ఇలా నేను రెండు ట్రేలను చూపిస్తున్నాను కదా, ఇలా ఏ ట్రే తీసుకున్నా మీకు పర్వాలేదు. మనం కేక్ ట్రేలు యూస్ చేస్తూ ఉంటాం కదా, దీనిపైన కొంచెం బటర్ కానీ లేదా గీని కానీ అప్లై చేసుకోవాలి. లేదు అంటే మీరు ఆయిల్ని అప్లై చేసుకున్నా పర్లేదు. నార్మల్గా బేకరీస్లో ఏంటంటే వాళ్ళు డాల్డాని అప్లై చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఇందులో మనం దిల్ పసంద్ని పెట్టేసుకోవాలి.
ఇవైతే మనకి షుగర్ మిక్స్ చేసుకున్న పాలు, ఇవి కాచి చల్లార్చిన పాలు. దీన్ని వీటిపైన స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల దిల్ పసంద్కి మంచి కలర్ అనేది వస్తుంది. ఓకే, మనమైతే చేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక స్టాండ్ పెట్టుకోవాలి. అందులో ఇప్పుడు మనం దీన్ని పెట్టేసుకొని మూత పెట్టేసుకొని మనం ట్వంటీ ఫైవ్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో మనం కుక్ చేసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు. ఇలా లో ఫ్లేమ్లోనే మనం ట్వంటీ ఫైవ్ మినిట్స్ పాటు బేక్ చేసుకోవాలి. చూసారా, మనకి ట్వంటీ ఫైవ్ మినిట్స్ అయిపోయింది కదా. పైన కూడా కొంచెం కలర్ వచ్చింది. ఇప్పుడు దీన్ని మనం టర్న్ చేసుకుందాం. చూసారా ఎంత బాగా రోస్ట్ అయిపోయిందో మనకి దిల్ పసంద్. ఇప్పుడు మనం అటువైపు ట్వంటీ ఫైవ్ మినిట్స్ అవసరం లేదు, ఫైవ్ టు సెవెన్ మినిట్స్ పాటు మనం కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మళ్ళీ మనం మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లోనే మనం కుక్ చేసుకోవాలి. ఓకే, మనకైతే టైం అయింది కదా. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాం. ఇలా ఒకసారి చూసుకోండి, మీకు బేక్ అయిందా లేదా అనేది తెలుస్తుంది. మీకు అవ్వలేదు అనిపిస్తే కనుక ఇంకొక వన్ మినిట్ పాటు ఉంచుకోండి. ఇప్పుడు నేను దీన్ని టర్న్ చేసి చూపిస్తాను. చూసారా, మనకి దిల్ పసంద్ ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందో. ఇప్పుడు దీన్ని మనం పక్కకు తీసేసుకుందాం. ఇప్పుడు నేను దిల్ పసంద్ని కట్ చేసి చూపిస్తాను. ఈ విధంగా మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో కట్ చేసుకోవచ్చు. పోతుంది దిల్ పసంద్. మీరు కూడా ట్రై చేసి ఈ రెసిపీ మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి.